నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే, కనులలోన కలలలోన కలసి ఉన్నాములే. ఓహో ఆహా ఆహా. ఇది ఒక హలో అండి, హాయ్. ఇది ఒక ఆనందంతో పాడుకున్న పాట, డ్యూయట్ అనమాట. ఇది భానుమతి, ఎన్టీ రామారావు ఇద్దరు ఇద్దరు హీరో హీరోయిన్లు అనమాట వివాహ బంధం అనే సినిమాలో. ఎందుకు ఎందుకు చెబుతున్నాను ఈ పాట, ఎందుకు పాడుతున్నాను అంటే, నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే, కనులలోన కలలోన కలలలోన కలిసి ఉన్నాములే అని పాట పాడుకుంటున్నారు అనమాట. అట్లాగే మనకి ఏంటంటే తండ్రి కొడుకులు లాంటి వాళ్ళు ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తండ్రి దత్త దత్తపుత్రుడు లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరు ప్రస్తుతం వాళ్ళు అదే రేంజ్లో అదే లెవెల్లో మాట్లాడుకుంటున్నారు, అదే అలాగే ప్రవర్తిస్తున్నారు అన్నమాట. ఇద్దరూ కలిసి పొలం అనుకుంటూ చట్టా పట్టాలు వేసుకుని కాశీ వెళ్ళారండి. కాశీ విశ్వేశ్వరుని చూడటానికి కాదు, కాశీలో స్నానం చేయటానికి కాదు, లేకపోతే అక్కడ ఉన్న కాశీలో ఉన్న రకరకాల ఘాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సందర్శించటానికి కాదు, కేవలం వారు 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 అనుకున్న ఒక మిత్రుడిని కలవటానికి అనమాట. ఆ మిత్రుడు వీళ్ళు అనుకుంటున్నారు ఎట్లాగైతే వీళ్ళు ఎప్పుడు అనుకుంటారంటే, నా సమస్య అంతా దేశం సమస్య, నా దుఃఖం దేశం దుఃఖము, కాబట్టి నా నేను ఇప్పుడు ఆనందంలో ఉన్నాను అంటే ఇది అందరూ కూడా ఆనందంగానే ఉండాలి అని ఇద్దరు కలిసి చెరొక భుజం మీద ఎక్కారు. మోదీ గారి భుజం మీద ఒకళ్ళు ఈ భుజం మీద, ఒకళ్ళు ఈ భుజం మీద ఎక్కి కూర్చున్నారు వాళ్ళిద్దరు. ఎందుకు కూర్చున్నారు అంటే ఆయన ఏదో నామినేషన్ వెళ్తున్నట్ట, వెళ్తుండి వేసే నామినేషన్ వేస్తున్నట్ట. అందుకని వీళ్ళిద్దరు కూడా, వీళ్ళిద్దరు లేకపోతే బండి బండి చక్రం మీద కనుక చీమలు కనుక ఉంటాయి, అవి తిరుగుతూ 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 ఉంటుంది బండి. ఈ చీమలు అబ్బో నేను తోస్తున్నాను, ఇట్లా ఇట్లా పట్టుకుని తోస్తున్నాను అందుకే తిరుగుతున్నది అని వాళ్ళు అనుకుంటారు, అని ఆ చీమలు అనుకుంటాయి అనమాట. అట్లాగూ ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడాను అలాగే అదా అలాగే అనుకుని పొలం అనుకుంటూ వెళ్ళారు. వాళ్ళు బోల్డ్ డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఏముంది అనుకున్నది చేసేస్తారు. వాళ్ళకి అనారోగ్యాలు ఆరోగ్యాలు అవన్నీ తీసి పక్కన పెడతారు. వాళ్ళు కావాలనుకుంటే కొండ మీద కోతిని కూడా తేగల సమర్థులు అనమాట వాళ్ళు డబ్బులతో. సో అయితే నాకు ఈ సినిమా ఈ పాట ఈ పాట ఎందుకు పాడాను అనేది అర్థమైంది కదా, అందుకని వీళ్ళిద్దరు కూడా చట్టా పట్టాలు వేసుకుని వెళ్ళిపోయారనమాట. ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరు స్నేహం చూస్తుంటే ఒక సినిమా గుర్తొస్తుంది నాకు, ఒక ఊరి కథ అని. నారాయణరావు ఒక పెద్ద ఆయన ఎవరో ఇద్దరు యాక్ట్ చేస్తారనమాట ఆ సినిమా. అది చెన్నైలో ఉన్నప్పుడు సుప్రియ హోటల్ అని పాండి బజార్లో ఉండేదండి. అక్కడ భోజనం చాలా బాగుండేది, నెల్లూరు వాళ్ళది, నెల్లూరు రెడ్లదనమాట అది. అది అక్కడ కందిపొడి ఉంటుంది, అది చాలా ఇష్టంగా తినేదాన్ని, దానికోసమే వెళ్ళేదాన్ని అనమాట. వాళ్ళు తీసిన సినిమానే ఇది, ఒక ఊరి కథ.
తండ్రి కొడుకులు ఇద్దరు దరిద్రపు కొట్టు దొంగతనాలు చేస్తారు, దరిద్రపు కొట్టు కుట్రలు చేస్తారు, పన్నాగాలు చేస్తారు, కుతంత్రాలు చేస్తారు, అన్నీ చేస్తారు వాళ్ళిద్దరూ. కలిసి తాగుతారు, కలిసి చెయ్యని చేయని అకృత్యాలు లేవు అనమాట. అట్లాగే ఇలాంటి తండ్రి తండ్రి కొడుకులు చూస్తుంటే నాకు అట్లాగే గుర్తొస్తుందన్నమాట. వాళ్ళు తండ్రి కొడుకులు బయోలాజికల్గా తండ్రి కొడుకులు కావచ్చు కాకపోవచ్చు, కానీ వయసు రీత్యా వాళ్ళు తండ్రి కొడుకులు లాంటి వాళ్ళు అనుందాం. అయితే వీళ్ళు వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, మరి ఏం చేశారో మరి తెలీదు అని. ఈసారి మాత్రం డెఫినెట్గా మోదీ గారు మాత్రము ఓరి దేవుడో నేను అనవసరంగా నామినేషన్ వేయబోతున్నాను అని అనవసరంగా ప్రజలకి నేను తెలియజెప్పాను, ఈసారి నేను సీక్రెట్గా చేసుకుంటాను, లేకపోతే కాశీకి పోయిన శనేశ్వరం తప్పదు కదా అని వీళ్ళందరూ వీళ్ళు వస్తారు, అసలు వీళ్ళని ఏనాడు నేను తగిలించుకున్నానో ఏం పాడు అని అని బాధపడతాడనమాట. కాబట్టి ఈసారి నుంచి ఏం చేస్తాడంటే ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా కూడాను ఆయన బయటికి ఏం చెప్పడు. ఆయన అఫీషియల్ ప్రోగ్రాంలు ఏమన్నా ఉన్నా కానీ కామ్గా వెళ్ళిపోయి కామ్గా వస్తాడు. ఎందుకంటే వీళ్ళిద్దరిని తగిలించుకుంటే ఒక్కొక్కళ్ళు సైగలు చేస్తారు. పెద్ద ఆయన తండ్రి ఏం చేస్తాడు, సైగలు చేస్తాడు, ఇలా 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 అని గొప్పగా సైగలు చేస్తూ ఉంటాడు. ఆ సైగలు చూసి చచ్చిపో చచ్చిపోలేక చూడ చూడలేక చచ్చిపోవాలన్నమాట చూసేవాళ్ళు. అందుకని మోదీ గారికి ఇవన్నీ తెలుసు. ఎందుకంటే మోదీ గారు కూడా మోరార్లెస్ పెద్ద ఆయన చెప్పినట్టుగాను మోదీ గారి మనస్తత్వం నా మనస్తత్వం ఒకటిగానే ఉంటుంది కాబట్టి అని అంటూ ఉంటాడు. కాబట్టి ఒకటి చాలా విషయాల్లో నేను కూడా అదే చెప్తాను, ఒకటే ఒక ఒకే ఒకే లాంటి మనస్తత్వం అనమాట. కాబట్టి ఏంటంటే ఆ మోదీ గారికి ఈయన మనస్తత్వం తెలుసు కాబట్టి వీడు నన్ను ముంచేలాగా ఉన్నాడు, వీడు ఎందుకైనా మంచిది నా నెత్తి మీద కూర్చుంటాడు, రేపు పీఎం కూడా నేనే అవుతాను, ఈ పీని నేను నా నామినేషన్ వేసుకో వేయటానికి నేను వెళ్ళాను కాబట్టే నీకు ఆయన గెలిచాడు అని కూడా చెబుతాడు. ఎందుకు వచ్చిన తద్దినం ఇవన్నీ తద్దినాలు పెట్టుకునే ఈ ఘాట్లు చేసి ఈ ఇట్లాంటి తద్దినాలు నేనెందుకు కొని తెచ్చుకోవాలి అనుకుని ఆయన చాలా బాధపడిపోతాడు అనమాట. కాబట్టి ఈసారి నుంచి కూడా అఫ్కోర్స్ మోదీ అయితే గెలు గెలుస్తాడు తప్పకుండాను. కానీ ఏంటంటే ఈ వీళ్ళు అనుకున్నట్టుగాను బండి చక్రం మీద చేవలన్నాం కదా, ఇప్పుడు నేను వెళ్ళటం మూలంగానే అక్కడికి మీ ఇద్దరం వెళ్ళటం మూలంగానే ఆయన గెలిచాడు అని మాత్రము మనం డెఫినెట్గా రేపు చూడబోతున్నాం అనమాట. మోదీ కూడా వింటాడు, అసహించుకుంటాడు, మళ్ళీ వీళ్ళిద్దరు వీళ్ళు ఈ జట్టు విడిపోతుంది, మోదీ అటు వీళ్ళు ఇటు ఉంటారు, ఇంకా ఎవరి గొడవ వాళ్ళదే, ఇంకొక ఐదు సంవత్సరాల వరకు ఎవరి గొడవ వాళ్ళదే అని మనం చూడబోతున్నాం. సో అదండి సంగతి. కాబట్టి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి ఇదిగో వీళ్ళు ఈ తండ్రి కొడుకులు చేసే అకృత్యాలు, వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే వీళ్ళు చేసే పన్నాగాలు, వీళ్ళు వీళ్ళకి అసలు అంతు లేదు. స్కై is limit అంటారు కదా, అట్లాగూ ఆకాశమే వీళ్ళకి హద్దు అనమాట. ఆకాశం కూడా హద్దు కాదేమో అసలు ఇంకా మళ్ళీ మాట్లాడితే. కాబట్టి మోదీ గారు మాత్రం జాగ్రత్తగా ఉంటారు. జాగ్రత్త మోదీ గారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. రేపు వీళ్ళందరూ వీళ్ళు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ పెద్ద ఆయన రావటం మూలంగా ఆయన మీరు గెలిచారు అని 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 అనే ఒక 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 వార్త వ్యాపించకుండా, అట్లీస్ట్ తెలుగు రాష్ట్రాల్లో వార్త వ్యాపించకుండా, ఎందుకంటే బాజా భజంత్రీలు ఉన్నారు కదా, ఈయన ఏం చేసినా వాళ్ళు వాళ్ళు చెప్పేవాళ్ళు బయట బాజాలు బజాయించేవాళ్ళు వాళ్ళ ద్వారా తెలుసుకుంటారు. కానీ రేపు మిమ్మల్ని ఎప్పుడైనా వస్తే కనుక వీళ్ళందరూ విచిత్రంగా చూస్తారు. ఎందుకు విచిత్రంగా చూశారు అంటే, ఇదిగో ఈ బాజాలు ఊదేవాళ్ళు, ఈ మీడియా ఎల్లో మీడియా చేసేవాళ్ళు, వీళ్ళు చెప్పటం మూలంగా అదిగో అదిగో చూసావా మోదీ గారు గెలిచాడు, ఇదిగో మా మా నాయకుడు వెళ్ళటం మూలంగానే గెలిచాడు అని చెప్పుకుని చెప్పుకుని వాళ్ళు విని ఉంటారు ఆల్రెడీ. అందుకని అది అది చూసుకుని మో మోదీ గారు ఏం చేస్తారంటే, ఏంటబ్బా నన్ను ఇలా విచిత్రంగా చూస్తున్నారని అర్థం కాదు. కానీ ఏంటంటే దాని వెనకాలన్న సమస్య ఏంటంటే ఇదనమాట ఇదనమాట ఇదిగో వీళ్ళు వీళ్ళు ఈయన మా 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 నటులు కావచ్చు, లేకపోతే మా నాయకులు కావచ్చు, మా వాళ్ళు కానీ వెళ్ళకపోతే ఆయన గెలిచేవాడు కాదు అని. కానీ వీళ్ళ భవిష్యత్తు ఏంటనేది రాబోయే వీళ్ళ భవిష్యత్తు మాత్రం చాలా పెద్ద ప్రశ్నార్థకంగా ఉన్నది, చాలా అసలు డోలాయమానంగా ఉన్నదన్నమాట. సో అదండి సంగతి. మరి ఇంకొక టాపిక్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.